దశల వారీగా పోరాటాలకు సిద్ధం కావాలని, మా ఇల్లు మాకు కావాలనే నినాదంతో మొదలు పెట్టడం జరుగుతుందని జాతీయ కార్యవర్గ సభ్యుడు నగునూరి శేఖర్ అన్నారు. జర్నలిస్టుల ఇళ్ల సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు తప్పవని, ఇళ్ల స్థలాలను కాపాడుకునేందుకు దశల వారీగా పోరాటాలకు సిద్ధం కావాల్సిన సమయం ఆసన్నమైందని టీయూడబ్ల్యూజే జాతీయ కార్యవర్గ సభ్యుడు నగునూరు శేఖర్ పిలుపునిచ్చారు. శనివారం హుజూరాబాద్ ప్రెస్ క్లబ్ సర్వసభ్య సమావేశం శ్రీసాయి కన్వెన్షన్ హాల్లో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన నగునూరి శేఖర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇళ్ల స్థలాల పూర్తి స్థాయి కేటాయింపు కోసం పలుమార్లు కాంగ్రెస్ నాయకులతో పాటు ప్రజా ప్రతినిధులకు, మంత్రులకు వినతి పత్రం అందించి నా ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. టీయూడబ్ల్యూజే పోరాటాలకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని, మన హక్కుల కోసం మరోసారి పోరాట బాట తప్పదని అన్నారు. స్థలాల కోసం మొదటగా సోమవారం నుంచి దశల వారీ కార్యక్రమాలు చేపట్టాలని అన్నారు. మొదటి రోజు ఎంఆర్ఓకి వినతి పత్రం అందించడంతో పాటు మిగతా అధికారులకు వినతి పత్రాలు అందజేయడం జరుగుతుందన్నారు. అప్పటికి స్పందించకపోతే నిరసన కార్యక్రమాలతో పాటు దీక్షలు చేపడతామని, అంతటితోనూ సమస్య పరిష్కారం జరగకుంటే ఆమరణ దీక్ష వరకు కూడా వెళ్లాల్సి ఉంటుందని హెచ్చరించారు. కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు గాండ్ల శ్రీనివాస్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు యలగందుల రవీందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడు Nambi Bharani Kumar, Huzurabad press club convener Dharmareddy, co కన్వీనర్లు Kayitharamulu, Nemmaturi Saikrishna, electronic media division అధ్యక్షుడు మక్సూద్, జిల్లా ఉపాధ్యక్షులు నంబి భరణి కుమార్, జిల్లా కార్యవర్గ సభ్యులు చిలుక మారి సత్యరాజ్, వేల్పుల సునీల్, సీనియర్ జర్నలిస్టులు Anjaneya Swamy, Koram Sudhakar Reddy, Mamidi Ravinder, Kiran Kumar to press club సభ్యులు పాల్గొన్నారు. నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్ష కార్యదర్శులతో పాటు హుజురాబాద్ నుంచి జిల్లా కార్యవర్గానికి ఎన్నికైన నాయకులను ప్రెస్ క్లబ్ సభ్యులు ఘనంగా సన్మానించారు.
మన చేతికి వచ్చినట్టే వచ్చి మనది కాకుండా పోతున్నది అనే ఆవేదన చెందుతున్న తరుణంలో ఇప్పుడు మనం ఉన్నాం. అయితే మనం చాలాసార్లు సంప్రదింపుల ద్వారా, వినతి పత్రాలు ఇవ్వడం ద్వారా దీన్ని పరిష్కరించుకుందాం ఒక సానుకూల వాతావరణంలో అని అనుకున్నాం. కానీ అది సాధ్యం కాదు, కాలే కాబోదు అని తేలిన నేపథ్యంలో ఇప్పుడు మనం ఖచ్చితంగా ఆందోళన బాట పట్టాల్సిన అవసరం ఏర్పడింది. ఒకవైపు మన నిరసనను తెలియజేయడం, ఇంకోవైపు మనం ఆల్రెడీ ప్రభుత్వం ఇచ్చిన పట్టా మనకు ఉన్నది కనుక మన హక్కుగా దాన్ని డిమాండ్ చేయడం.
ఎక్కడ దాకా పోతుంది, ఏ దారి పోతుంది, ఎక్కడ పోతుంది అని చెప్పి మనం జర్నలిస్ట్ సమాజం ఆలోచించాలి, జర్నలిస్టులు ఆలోచించాలి. ఇది మన రాజకీయ నాయకులను మనం అంటాం, ఇక్కడ ఈడ దాకా పెట్టిండు, అక్కడ ఆడ దాకా పెట్టిండు అని చెప్పి. మనం కూడా అదే దారిని పో పోయే పరిస్థితి ఏంది, అట్లా పోవాల్సిన అవసరం ఏంది?
అవన్నీ కూడా మీరు ఆలోచించాలి దయచేసి. ఎందుకంటే అది అప్పుడున్న పరిస్థితులను బట్టి జరిగింది, కానీ మనం ఏ విధంగా ఉన్నాము, ఎట్లా ఉన్నాము, మనం సమాజాన్ని ఎడ్యుకేటెడ్ చేయాలి. సమాజంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు, సమాజానికి, ఒక ప్రజలకు వారధిగా ఉన్నటువంటి వాళ్ళు మనం ఏ విధంగా ఉండాలి అనేది కొద్దిగా మీరు అందరూ కూడా గమనించాలి.
విజ్ఞప్తులు పోరాటాలు చేసిన తర్వాత కొన్ని ప్రాంతాల్లో సాధించుకోవడం జరిగింది. అందులో హుజురాబాద్లో మీకు బై ఎలక్షన్స్ ముందు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ కోర్టు స్టేటస్ కో స్టేలు అని చెప్పేసి మార్చడం జరిగింది. ఆ తర్వాత క్యాంపులో మీరందరూ కూడా ఎంతో కాలం నుంచి ఎదురు చూసినటువంటి నివేశన స్థలం వచ్చినట్టే వచ్చి గవర్నమెంట్ చేంజ్ కావడంతో మళ్ళీ కొన్ని అభ్యంతరాలు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇలాంటి పరిస్థితే మన కరీంనగర్లో కూడా ఎదురైంది. ఇదంతా కూడా మీరు చెప్పినట్టుగా ఒక ఈగో ప్రాబ్లం అయింది. ఇక్కడ మీరు ఎట్లా అయితే షెడ్లు నిర్మించుకున్నారో లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు వెచ్చించారు. కాంపౌండు, ఆ షెడ్డు అదంతా కూడా చేశారు. అనేక ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు బూచిగా తప్ప, ఇందులో వాళ్ళు పాలకులు నిజమైన చిత్తశుద్ధి ఉంటే మనందరికీ కూడా ఆ ఇచ్చిన దాన్ని క్లియరెన్స్ చేసి వాళ్ళకే ఒక క్రెడిట్ ఇద్దాం.
అనుకుంటా రెండు సంవత్సరాల కింద ఎస్ఆర్ఎస్పి ల్యాండ్ అని చెప్పి ఒకటి అలాట్ ముప్పై ఎనిమిది ఎకరాలు అలాట్ చేసిండ్రు. అలాట్ చేసినట్టే చేసిండ్రు. మళ్ళీ పక్క వాళ్ళు పోయి నుంచి స్టేటస్కో తీసుకొచ్చిండ్రు. స్టేటస్కో తీసుకొచ్చిన తర్వాత మీరు అక్కడ ఎటువంటి పనులు చేయొద్దని చెప్పి మమ్మల్ని ఆపిండు. ఆపి అక్కడ మేము ఇచ్చిన స్థలం అక్కడ కాకుండా మేము ఎస్ఆర్ఎస్పిలో ఇస్తాం మీకు, అక్కడ నుంచి వెళ్ళిపోండి అంటే సరే మంచిదని ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చినాక ఏదైతే స్థలంలో స్టేటస్కో తీసుకొచ్చింది సార్, అదే స్థలంలో వేరే వాళ్ళు ఇల్లు కట్టిండ్రు. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు అది గ్రౌండ్ అనేది పక్కకు ఏది మన ఆర్టీఓ ఆఫీస్ ఆర్టీఓ ఆఫీస్కి అలాట్ చేసిండ్రు. కేసీ క్యాంప్లో ఇంతకుముందు ఖాళీ స్థలాలు ఎక్కడ ఉన్నాయని సర్వే చేసినప్పుడు హుజురాబాద్లో ఖాళీ స్థలం అనేది లేదు.